స్పీకర్ దే తుది నిర్ణయం. ఆయనకు ఎలాంటి టైం బాండ్ పెట్టలేం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు తీర్పు. సచ్చింది గొర్రెడ, సచ్చింది BRS. BRS ఏం చేసిందంటే 2018 ఎన్నికల తర్వాత 2019లో BRS ప్రభుత్వం అంటే కేసీఆర్ ఈ రాష్ట్ర అంటే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలన్నటువంటి కుట్ర పన్నినటువంటి కేసీఆర్ బీజేపీతోని అంతర్గత ఒప్పందాలు చేసుకొని కాంగ్రెస్ను మొత్తము అసెంబ్లీ మొత్తం ఎమ్మెల్యేలను ఉన్నాయే 18 మంది, 18, 19 మంది ఎమ్మెల్యేలకు వెళ్ళి 12 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు. తీసుకొని లెజిస్లేటివ్ అంటే టోటల్ ఇక్కడ వీళ్ళకు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిండు కేసీఆర్. ఒక శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, ఒక ఇద్దరు ముగ్గురు మిగిలిరు, సీతక్క, ఈ ముగ్గురు 5 మంది మిగిలిరు, మిగతా మొత్తం తీసేసుకున్నారు. అంటే అట్లా కుట్రమైనటువంటి ఈ ఖతర్నాక్ గాలే మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఒక 5 మందో 10 మందో ఎందరో కొంతమంది కాంగ్రెస్లోకి రావడానికి ప్రయత్నం చేశారు. ఎంబడే కొట్టుపోయి అట్లెట్లయితే ఆనాడు తిన్న రాబందువే ఈనాడు ఎట్లా తింటామని అడుగుతా ఉంది. తాను చేసినప్పుడు నిస్సిగ్గుగా చేసి ఇప్పుడు సిగ్గు గుర్తొచ్చింది అన్నట్టు వీళ్ళకు. ఇలాంటి వ్యక్తుల గురించి మనము మాట్లాడితే ఇలా చెప్పుతోని కొట్టినట్టు అయిపోయింది కోర్టు దెబ్బకు. స్పీకర్కు ఉన్నటువంటి విశేష విచక్షణమైనటువంటి పవర్ను గుర్తించినటువంటి హైకోర్టు దెబ్బకు BRS బీజేపీలకు దిమ్మ తిరిగి బొమ్మగా అనిపించింది. అమెరికాలో బీజేపీకి ఆదాని చెవులు బట్టి గిలగిల గిలగిల తిప్పింది, తిప్పి లప్పుకున్న కిందేసింది. ఏ మోడీ అంటే సారీ ప్రధానమంత్రి కాదు, అంటే అంటే తప్పుడు విధానాలు మాట్లాడుతున్నా. I respect prime minister of India, అందులో డౌటే లేదు. కానీ ఇజ్జత్ తీసింది ఏ అన్నట్టే. ఇంకా ఒక ప్రధానమంత్రి నిస్సిగ్గుగా, ఏమి సిగ్గులేదు ఆయనకు, ఆదాని అంబానీలను ఎంటబెట్టుకొని ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ పేద ప్రజల యొక్క సంపదను దాసి పెట్టుబడులు పెట్టి నిస్సిగ్గుగా పేదరికం పెరుగుతున్నా, నిరుద్యోగం పెరుగుతున్నా, ధరలు పెరిగి సస్తున్నా అవన్నీ ఏమి కానట్టు ఎంజాయ్మెంట్లో సంపదతో తులతూగుతున్నటువంటి ఈ ఇద్దరిని తోడు దొంగలు అన్నటువంటి బ్రదర్స్ని వీళ్ళిద్దరికీ అమెరికాలో ఉన్నటువంటి జిల్లా కోర్టు చెవులల్లో రాళ్ళు పెట్టి ఇట్లొత్తింది. ఒత్తితే దెబ్బకు 2,25,000 కోట్ల రూపాయల షేర్లు నష్టాల్లో వచ్చినాయి. 2,25,000 కోట్ల రూపాయల నష్టాల్లోకి వెళ్ళిపోయింది. మళ్ళీ పోయిందా?
నడవండి. 2,25,000 కోట్ల రూపాయల నష్టాలకు పోయినాక వాళ్ళకు సిగ్గు వచ్చింది. ఇవాళ వీళ్ళకి జరిగింది ఏమున్నదంటే, స్పీకర్ దే తుది నిర్ణయం, ఆయనకు ఎలాంటి టైం బాండ్ పెట్టలేం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు తీర్పిచ్చింది. ఇక కథం ఇక BRS చెమటలు బట్టి జ్వరం బట్టి సచ్చే కాదు. రెండోది ఏంది, ఇక్కడ 10వ షెడ్యూల్ కింద డిస్క్వాలిఫై తేల్చే అధికారం స్పీకర్దే. అబ్బబ్బబ్బబ్బబ్బా. తగిన సమయంలో ఆయనే నిర్ణయం ప్రకటించాలి. తగిన సమయం అనేది కేసులోని అంశాలపై ఆధారపడి ఉంటుంది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఇదే విషయాన్ని చెప్తున్నాయి. స్పష్టం చేసినటువంటి high court division bench single bench తీర్పుకు జడ్జి తీర్పు రద్దయిపోయింది. సింగిల్ బెంచ్ తీర్పు ఏమో చేసి రద్దు కొట్టి కొట్టి పడేసింది. దెబ్బకు ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళకు చెమటలు పట్టినాయి. అసలు BRS పార్టీ ఉంటుందా పీకుతుందా, ఈ మొక్కను పీకి అక్కడ పడేస్తా అంటే టీఆర్ఎస్ అయితే వృక్షం అయి ఉండొచ్చు. టీఆర్ఎస్ అప్పుడు ఉద్యమ పార్టీగా ఉన్నటువంటి టీఆర్ఎస్, తెలంగాణ సంపద దోయని టీఆర్ఎస్ కేసీఆర్ అప్పుడు వృక్షం. కానీ బీఆర్ఎస్గా వెలిసినటువంటి మొక్క ఇది విషపు మొక్క, ఇది దోపిడి మొక్క, ఇది దొంగ మొక్క, ఇది మోసాల మొక్క. ఈ మొక్కను మొలవని అని చెప్పి, ఈ మొక్క మొలిస్తే రాష్ట్రాన్ని పీక్క తింటుందని చెప్పి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ మొక్కకు మరి చుట్టుముట్టు నీళ్లు పోసే కూడా మరి దొంగల ముఠకు గంజాయి మొక్కను పెంచినట్టయితే మరి ఏందో తెలియదు. కానీ అది పక్కన పెట్టేస్తే ఇవాళ స్పీకర్ దెబ్బకు BRS మొత్తము తలకాయలు ఎడబెట్టుకోవాలని అర్థం కాదు. దోసుకున్న పైసలన్నీ, దోసుకున్న భూములన్నీ దాచుకునే ప్రయత్నం వల్ల ఈ 2-3 ఏళ్ళలో అదే పని మీద ఉంటారు. ఇక ఉన్న ఎమ్మెల్యేలకు చెమటలే సుక్కలే, వంగబెట్టి ప్రజలు గుద్దుతారు. ఇక ఎమ్మెల్యేలను గుప్పా గుప్ప గుద్దాలే. ఎక్కడెక్కడ దోస్తివిరా నా భూములన్నీ, ఏమేం చేసిర్రా సన్నాసులారా, ఎంత పని చేసిరు కదా ఈ రాష్ట్రాన్ని, ఇట్లా దంచాలే వీళ్ళని. ఇక్కడ స్పీకర్ దే తుది నిర్ణయం, ఆయనకు ఎలాంటి టైం బాండ్ పెట్టలేం. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై హైకోర్టు తీర్పు, పిటిషన్పై హైకోర్టు తీర్పు 10వ షెడ్యూల్ కింద డిస్క్వాలిఫైని తేల్చే అధికారం స్పీకర్దే. తగిన సమయంలో ఆయనే నిర్ణయం ప్రకటించాలి. తగిన సమయం అనేది కేసులోని అంశాలపై ఆధారపడి ఉంటుంది. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఇదే విషయాన్ని చెప్తున్నాయి. స్పష్టం చేసినటువంటి high court division bench single judge తీర్పు రద్దయిపోయింది. అబ్బా ఎంత పని అయిపోయింది అంటే దెబ్బకు గొర్రెలు గిలగిల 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 కొట్టుకోండి. ఇవాళ ఫ్రీ పవర్ ఎట్లా చేసి తెలుసా, మధ్యలో ఎవరెవరైతే ఈ BRSలో ఉండి కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారి యొక్క స్పీడు, రేవంత్ రెడ్డి గారి విధానాల్లో పాలు పంచుకుందాం అనుకున్నారు జనరల్గా. అయితే ఆయన కూడా వచ్చేదాటి ఏందో అది ఇచ్చి ఇది ఇచ్చి కాదు. ఎందుకు రేవంత్ రెడ్డి గారు కొంతమందిని తీసుకున్నాడు పార్టీలో అంటే కేసీఆర్తో పోల్చి మొత్తం పార్టీ లేకుండా చేయాలని కాంగ్రెస్ ఉద్దేశం కాదు. ఇక్కడ బీజేపీ BRS యొక్క దాగుడు మూతలాటలు ఇవి ఇప్పటికే 9 నుంచి 11 ప్రభుత్వాలను నిర్దాక్షిణ్యంగా కూల్చినటువంటి చరిత్ర, ఘనమైన చరిత్ర కలిగినటువంటి బీజేపీ, ఇప్పటికే రాష్ట్రాన్ని లూటు చేసినటువంటి బీజేపీ ఏ టైంలోనైనా ఒక్కటి కాగలవు. ప్రజల సొమ్ము అప్పనంగా పీకల దాకా మెక్కినటువంటి ఈ దొంగ పార్టీలో ఎప్పుడైనా ప్రభుత్వాన్ని కూల్చే అవకాశం ఉందన్నటువంటి ఇంటెలిజెంట్ సమాచారంతో రేవంత్ రెడ్డి గారు చాలా జాగ్రత్తగా, ముందు జాగ్రత్తగా కొంతమంది ఎమ్మెల్యేలను interested, those are interested to work together with Revanth Reddy అని ఎక్కడైతే ఇబ్బంది లేదో అలాంటి వాళ్ళను కొంతమందిని పార్టీలు చేర్చుకొని ప్రభుత్వం యొక్క పటిష్టత కోసం. ఆనాడు కేసీఆర్ 100 సీట్లు ఉన్నాయి ఆయనకు, 80 సీట్ల పైన వస్తే 100 సీట్లు ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్లో కూర్చుండు. ఇలా 64 సీట్లు ఉన్నాయి. ఒకవేళ 39 ప్లస్ 44 అట్లా ఉంది, ఒక 10 ఎమ్మెల్యేలకి ఇట్లా కింద మీద చేస్తే ప్రాబ్లం అవుతుంది. ప్రభుత్వ పటిష్టత కోసం ట్రై చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు కొంచెం ప్రోత్సహించాడు. ప్రోత్సాహం అని కాదు, వస్తే welcome అన్నాడు. ఆ పరిస్థితిలో కోర్టుకు పోతే కోర్టు సింగిల్ బెంచ్ ఏది ఇట్లా చేయనిక వీల్లేదని చెప్పింది. ఇక ధర్మాసనం బెంచ్ ఏం చెప్పారు, ఇక్కడ ఏ బెంచ్ తీర్పునిచ్చేటువంటి చెప్తున్నా. ఇక ఏంటైతే స్పష్టం చేసిన హైకోర్టు డివిజన్ బెంచ్, ఇది high court division bench single bench తీర్పుకు చెప్పింది. ఏం చెప్పింది? స్పీకర్ దే తుది నిర్ణయం అని చెప్పింది. ఈ దెబ్బకు BRS ఇలా కళ్ళు తిరిగి బొమ్మ కనబడి ఉంటుంది, జ్వరం బట్టి ఉంటుంది. ఎప్పుడైతే ఇంతవరకు సింగిల్ జడ్జి బెంచ్తో వచ్చినటువంటి తీర్పుతోనే విర్రవీగినటువంటి BRS అంతకు మొదలు వాళ్ళ తీర్పులనేమో వాళ్ళకి అట్లా జరిగింది. నేను అప్పుడే చెప్పిన, అరే అదేం భయ్, 12 మందిని నిర్దాక్ష్యంగా లెజిస్లేటివ్ మొత్తం టోటల్ ప్రతిపక్ష పార్టీని అందులో విలీనం చేసుకొని కాంగ్రెస్కు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తే ఎంఐఎంకి వచ్చింది ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ ఉన్నప్పుడు BRS టైంలో. అలాంటి టైంలో ఎమ్మెల్యేలు చేరితే వాళ్ళ మీద చర్యలు లేవు, అనర్హత వేటు లేదు. ఇక్కడ BRS వాళ్ళు కొంతమంది వస్తుంటే ఇదేందని నేను అప్పుడే ప్రశ్నించిన. కానీ కోర్టు ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకున్నది. ఈ దెబ్బకు బొమ్మ కనబడేటువంటి పరిస్థితి. ఎందుకంటే స్పీకర్కు ఉన్న పవర్స్ అలాంటివి. స్పీకర్కు ఉన్నటువంటి పవర్స్ అసెంబ్లీలో జరిగేటువంటి అనేక కార్యక్రమాల మీద స్పీకర్దే తుది నిర్ణయం. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం స్పీకర్ కూడా ఏం చూస్తాడు? ప్రభుత్వం పటిష్టంగా ఉండాలి, ప్రభుత్వం పటిష్టంగా ఉండాలి, ప్రజలకు మంచి జరగాలి, అనేక విషయాల్లో చూస్తూ ఏ నిర్ణయం తీసుకోవాలనేది ఆలోచించి చేసేటువంటి అవకాశాలు అయితే క్షుణ్ణంగా కనబడతా ఉన్నాయి. ఇక్కడ అయితే ఈ దెబ్బకు మాత్రం దొంగలకు మాత్రం పరిశాన్ అయింది అనేది చెప్పవచ్చు. అయితే రెండోది ఇక్కడ రెండు మాటలు ఏమున్నాయి అనేది మనం చూసిన తర్వాత కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏంటివి అంటే ఇక్కడ సుప్రీం తీర్పులను పరిగణలోకి కూడా తీసుకున్నది. ఇక్కడ అనర్హత పిటిషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు వెలువరించినటువంటి పలు తీర్పులను హైకోర్టు ప్రస్తావించింది. ఇక్కడ కిహోటల్ కిలోటో హలోహన్, రాజేంద్ర సింగ్ రాణా, కేశం చంద్ర సింగ్ కేసులతో పాటు తాజాగా సుభాష్ దేశాయ్ కేసులో కూడా సుప్రీంకోర్టు వెలువరించినటువంటి తీర్పులను పరిగణలోకి తీసుకుంటున్నట్లు పేర్కొంది. ఈ తీర్పులు అన్నింటినీ పరిశీలిస్తే 10వ షెడ్యూల్ కింద అనర్హత పిటిషన్లపై తేల్చే అధికారం స్పీకర్కు ఉందనేటువంటి విషయం స్పష్టమవుతుందని తెలిపింది. రాజ్యాంగం అత్యున్నత పదవిలో స్పీకర్ ఉంటారని, ఆ 10వ షెడ్యూల్ ప్రకారం స్పీకర్ తన అధికారాలను వినియోగించాల్సి ఉంటుందని వివరించింది. అనర్హత పిటిషన్లు దాఖలు చేసినటువంటి 4.5 నెలల గడిచిపోయిందని, తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని కూడా సూచన చేసింది. స్పీకరు తీసుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి, అందులో డౌట్ లేదు. కానీ కాకపోతే ఇక్కడ మాత్రం దెబ్బ పడ్డది, ఇక్కడ మాత్రం గిర్రం అన్నది. స్పీకర్ దే తుది నిర్ణయం, ఆయనకు అధికారాలు లేవని ఇప్పుడు ఇంతకు మొదలు చెప్పారు. స్పీకర్ దే తుది నిర్ణయం ఇప్పుడు చెప్పారు. ఆయనకు అంటే ఎలాంటి టైం వాళ్ళు పెట్టలేమని కూడా చెప్పింది. టైం అనేది ఆయనకి ఏం లేదు, ఆయన నిర్ణయం తీసుకున్నాడు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ పై హైకోర్టు తీర్పు కూడా వచ్చేసింది. ఇది కథ. రైట్, దెబ్బకు అదైంది. అక్కడ అమెరికాలోనేమో బీజేపీకి దెబ్బ పడ్డది, తెలంగాణలో ఏమో BRSకి దెబ్బ పడ్డది. ఈ రెండు రెట్టిని ప్రజలు బండకేసి కొట్టినట్టే. ఇది పరిస్థితి.